బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
మహిళాభ్యున్నతికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ప్రభుత్వ విప్ తుని ఎమ్మెల్యే యనమల దివ్య స్పష్టం చేశారు. తునిలో శతమానం భవతి కళ్యాణ మండపంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. women's day సెలబ్రేషన్స్లో ఎమ్మెల్యే దివ్య ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందినప్పుడే దేశాభివృద్ధి సాధ్యపడుతుందని ఆమె పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఎప్పుడూ మహిళలకు అండగా నిలుస్తుందని, మహిళలు అన్ని రంగాల్లోనూ రాణించాలన్నారు. తల్లులు తమ పిల్లలకు కష్టం అనేది ఏమిటో తెలిసే విధంగా పెంచాలన్నారు. పిల్లలకు తల్లి రోల్ మోడల్గా నిలవాలన్నారు. మనం ఏ స్థాయికి ఎదిగినా ఒదిగి ఉండాలని ఎమ్మెల్యే దివ్య సూచించారు. నియోజకవర్గ ప్రజలు నన్ను ఎంతగానో ఆదరించి ఉన్నత స్థానంలో కూర్చోబెట్టారని, ప్రజల ఆదరాభిమానాలను తాను ఎప్పుడూ మర్చిపోనని ఆమె పేర్కొన్నారు. ప్రజల ఆశలను ఆశయాలను నెరవేరుస్తానని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా నిర్వహించిన వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కుసుమంచి శోభారాణి, మండల విద్యాశాఖాధికారిని గీతాదేవి, ప్రముఖ మహిళా వైద్యులు, పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
ముందుగా international women's day సందర్భంగా మీ అందరికీ కూడా హ్యాపీ women's day. ఎక్కడైతే మహిళలు ఆదరింపబడతారో అక్కడ దేవతలు సంచరిస్తారని ఒక పెద్దలు అంటూ ఉంటారు. ఇవాళ అందుకు ఇక్కడ చాలా మంది దేవతలు ఉన్నారు ఇవాళ, అవునా? ఎందుకంటే ఇవాళ మనం అంతా మహిళలందరినీ చాలా మంది ఆదరిస్తున్నారు, చాలా ఒక ముందుకు తీసుకువెళ్తున్నారు అందరినీ కూడా. మన ఫ్యామిలీ నుంచి కూడా చాలా సపోర్ట్ ఉండబట్టి మనం ఇవాళ ఈ స్టేజ్ లో ఉన్నాం, అవునా కాదా? మన ఫ్యామిలీ సపోర్ట్ వల్ల. సో మనం అంతా కూడా ఫ్యామిలీ, మనం కూడా ఫ్యామిలీకి సపోర్ట్ గా ఉండాలి. ఇప్పుడు నేనైతే ఏవైతే చెప్దాం అనుకున్నానో శోభారాణి గారు అన్ని చెప్పేశారు. లైఫ్ బ్యాలెన్స్ కానీ ఇవన్నీ పిల్లల గురించి కానీ అన్ని కూడా శోభారాణి గారు చెప్పారు. అలాగే నేను కూడా చెప్తాను కొన్ని. చిన్నప్పుడు ఇందాక చెప్పారు నాన్నగారు అసలు నన్ను పెంచింది మామూలు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ లాగానే పెంచారు. మీరందరూ ఆశ్చర్యపోతారు, నేను ఏదో పెద్ద పెద్ద కార్లో స్కూల్కి వెళ్ళి ఉంటాను అలా. కానీ నేను వెళ్ళింది ఒక రిక్షాలో, థర్డ్ క్లాస్లో నేను రిక్షాలో వెళ్ళాను స్కూల్కి. తర్వాత బస్, ఆర్టీసీ బస్లో. అంతేందుకు మా చెల్లి మొన్న మొన్న ఎంబీఏ కూడా ఆర్టీసీ బస్లో వెళ్ళి చేసింది. సో అలాగా మా నాన్నగారు అంత కష్టం తెలిస్తేనే వీళ్ళు లైఫ్లో బ్యాలెన్స్ అనేది నేర్చుకుంటారు. ఎంత ఎంత పదవి వచ్చినా ఎంత ఉన్నా కానీ వాళ్ళు గ్రౌండెడ్ టు ఎర్త్ అనేది ఉంటారని చెప్పి మన చిన్నప్పటి నుంచి కూడా ఒక మిడిల్ క్లాస్ లైఫ్ కానీ అలానే పెంచారు. ఎప్పుడు ఆడంబరం కానీ ఏది చేయలేదు. ఇప్పుడు కూడా నా బాడీ లాంగ్వేజ్ లో కూడా మీరు అబ్జర్వ్ చేస్తుండొచ్చు, నేను చాలా నెమ్మదిగా సున్నితంగా ఉంటాను. సరే, ఇంకోటి వచ్చేసి పిల్లలకి ఇంతమంది రోల్ మోడల్స్ ఉన్నారు కానీ పిల్లలకి రోల్ మోడల్ అనేది వాళ్ళ మదరే అవ్వాలి. వాళ్ళ మదర్ ఒక హోమ్ ఫస్ట్ వచ్చేసి ఒక లాయర్, మన స్టేజ్ మీద చూస్తారు, ఒక లాయర్ ప్రొఫెషన్ మున్సిపల్ చైర్మన్ గా చేశారు. తర్వాత డాక్టర్స్, ఇద్దరు డాక్టర్స్, వీళ్ళు ఇండస్ట్రియలిస్ట్ వైఫ్ కూడా ఉన్నారు ఇక్కడ. ఇంతమంది బిజినెస్ ఉమెన్ తను, ఇంతమంది ప్రొఫెషన్స్ లో నెంబర్ 1 ప్రొఫెషన్ ఏది అంటే హోమ్ మేకర్. పిల్లలకి మీరు ఒక రోల్ మోడల్, ఒక ఆర్టిఫిషియల్ ఎన్విరాన్మెంట్ కాకుండా న్యాచురాలిటీతో పెంచండి. ఏదో ట్యాబ్ చూస్తే వాళ్ళు ఏదో నేర్చేసుకుంటారు అని అనుకోవద్దు. పిల్లలు వాళ్ళ ఇంట్లో జరిగే పరిస్థితులు చూసి వాళ్ళు నేర్చుకుంటారు. మనమంతా అలానే నేర్చుకున్నాం, అవునా కదా? సో ఇప్పుడు మనం ఆ లైఫ్ బ్యాలెన్స్ మనం చేయగలుగుతున్నాం. ఈ రోజుల్లో టూ మెనీ కేసెస్ ఇవన్నీ వచ్చేస్తున్నాయి. ఎందువల్ల అంటే పిల్లలకి ఒక న్యాచురాలిటీ ఎన్విరాన్మెంట్ అనేది పోయింది. సో మీరందరూ ఆ లైఫ్ బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు నడవండి. అలాగే మా కూటమి ప్రభుత్వం కూడా మహిళలకి ఒక పక్షపాతి. వాళ్ళు మీరందరూ చూడొచ్చు, లేడీస్ ఎమ్మెల్యేస్ ఎంతమంది ఉన్నారు ఇవాళ అసెంబ్లీలో, ఎప్పటికన్నా మందే ఎక్కువ ఈసారి. సో మహిళల్ని ముందుకు తీసుకుపోవడంలో మా కూటమి ప్రభుత్వం తోడ్పడుతుంది, ఒక వాళ్ళ అభ్యున్నతికి ముందుకు తోడ్పడుతుంది. దేశం అంతా చూస్తే కూడా మన ఆనరబుల్ ప్రెసిడెంట్ ఒక మహిళ, మన ఇది ఫైనాన్స్ మినిస్టర్ ఒక మహిళ, పక్కనే పాయకరావుపేట మన రాష్ట్ర హోమ్ మినిస్టర్ ఒక మహిళ. ఇవాళ నేను ఆఫ్టర్ 43 ఇయర్స్ తర్వాత తుని నియోజకవర్గానికి ఒక మహిళని మీరు అందరూ కూడా బ్లెస్ చేసి గెలిపించారు. మీ అందరి రుణం ఎన్నటికీ తీర్చుకోలేను. మన తుని మహిళలందరినీ పురోగతికి, అభ్యున్నతికి నేను ఎప్పుడు తోడ్పడి ఉంటానని మీకు మాటిస్తున్నాను.